ఇక మొదలెడదామా?
వచ్చారా? వస్తున్నాను, భోజనం పెడుతున్నాను, ఉండండి. ఏ ఆగు, కంగారు పడకు, వస్తున్నాను, చేతిలో ప్లేట్ పడిపోద్ది. ఆగు, కంగారు పడకు, నీకోసమే కదా భోజనం పెడుతున్నాను. ఉన్నానా, పెడతాను, నీకోసమే పెడుతున్నాను. నువ్వు నీ పిల్లలు తినాలి కదా, పెట్టని, కొంచెం కంగారు పడకండి. నీకు నీళ్ళు కూడా పెట్టాను, తాగండి, తినండి, తినమ్మా, కడుపు నిండా తినండి, ప్రశాంతంగా పడుకోండి తినేసి. ఓకే, రేపు మళ్ళీ కొత్త వెరైటీ కూర ఏమైనా వండిస్తాను. ఓకే, మీకోసం ఉండండి, పెడుతున్నాను, కానీ కొట్టుకోకండి. మీకోసం మళ్ళీ సపరేట్గా పెడతాను. ఒకే ప్లేట్లో పెడితే కొట్టుకుంటున్నారనే కదా 2-3 ప్లేట్లో పెడుతున్నాను. ఉండమ్మా, ఉన్నాను బుజ్జి, దా దామ్మా, దా దా దా, నీకోసమే పెట్టాను, దా తినమ్మా. మంచినీళ్ళు పెట్టాను, తాగండి. ఈ ప్లేట్లో వేస్తాను, దా దామ్మా, భయపడకండి, నేనేం కొట్టను. దామ్మా, చేయండి, భోంచేయండి, దమ్. పేపర్ ప్లేట్లో పెడుతుంటే ఇక్కడంతా డస్ట్ కింద అయిపోతుందేమో అని చెప్పేసి వీటి కోసం అని ప్లేట్లు కొన్నానండి. ఆ ప్లేట్లు ప్లాస్టిక్ ప్లేట్లు, అదే మన మొక్కల కింద వేసుకునే ప్లేట్ల టైప్లో ఉన్నవి, అవి కొన్నాను. అవి కొంచెం దలసరిగా ఉంటాయి. మళ్ళీ కడిగి పొద్దున్నే మళ్ళీ రేపు పెట్టేటప్పుడు ఆ ప్లేట్లను పెట్టేసి మళ్ళీ తీసి లోపల పెట్టేయచ్చని ఉద్దేశంతో ప్లేట్లు కొన్నాను. అవి కూడా రేపు పొద్దు నుంచి పెట్టాలి. ఇంకో విషయం ఏంటంటే, చేస్తామని భయపడతాయని చెప్పి దగ్గరికి వెళ్ళట్లేదండి. నేను దూరం నుంచే ఫుడ్ పెట్టేసి దూరం నుంచే ఉంటున్నాను. అవి తినేదాకా ఉండడం, నీళ్ళు అవి తాగిన తర్వాత డొక్కుంచేసి మళ్ళీ పొద్దున్నే కడిగి మళ్ళీ నీళ్ళు పెడుతున్నాను. అవి అయితే ప్రశాంతంగా తిని పడుకుంటున్నాయండి. నేను నిన్న భోజనం పెట్టిన తర్వాత అవి అరవడం మానేశాయి. మేము పెట్స్ని పెంచడం దగ్గర నుంచి మాకు ప్రతి కుక్కకి సంబంధించి ఏదైనా బాధ అనిపించినా ఏదైనా అనిపించినా మాకు తెలుస్తుందండి. అది మేము పెట్స్ని పెంచడం వల్ల మాకు అలా అర్థమవుతుందేమో మాకు తెలియదు, కానీ వాటి బాధనైతే మేము అర్థం చేసుకోగలుగుతున్నాం. అది మేము చాలా అదృష్టంగా భావించగలను. ఈ ఫీడింగ్కి సంబంధించి మీకు వీడియోలు పెడుతున్నాము అంటే మీ ఇంటి దగ్గరలో ఉన్న కుక్క పిల్లలను కూడా ఎప్పుడైనా మీరు తినగా మిగిలింది వాటికి పెట్టి వాటికి ఆకలిని తీరుస్తారన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నామండి. దీంట్లో కొంతమంది అయినా వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న వాటికి ఫుడ్ పెడితే అవి ప్రశాంతంగా ఉంటాయని చిన్న ఆశ, ఒక అవేర్నెస్ లాగా అనిపించి ఈ వీడియోలు పెడుతున్నాము. దీనికి మీ ఉద్దేశం కరెక్టా కాదా అన్నది, మేము చేసిన పని కరెక్టా కాదా అన్నది మీ కామెంట్ల రూపంలో తెలియచేయగలరు. నేను మీ dollar the lilliput.
ఇంకో తెల్ల.